కథ పేరు మనిషి ఆవు స్నేహం. ఒక ఊరిలో వెంకట్ అనే రైతు ఉండేవాడు. అతను ఎంతో శ్రమించి తన పొలంలో పనిచేసేవాడు. అతని దగ్గర లక్ష్మీ అనే ఆవు ఉండేది. లక్ష్మీను వెంకట్ తన ఇంటి సభ్యురాలిలా ప్రేమించేవాడు. రోజూ తెల్లవారితే మొదటగా లక్ష్మీకి గడ్డి పెట్టేవాడు. లక్ష్మి కూడా వెంకట్కి చాలా ఇష్టం. ఆయన పిలిచితే వెంట వెళ్లేది, ఆయన మాట్లాడితే వినేది. ఒకరోజు వెంకట్కు తీవ్ర జ్వరం వచ్చింది. బయటకు వెళ్లలేకపోయాడు. కాని ఆవును కడితేనే వాళ్ల కుటుంబానికి పాలు వస్తాయి. ఆ రోజు వెంకట్ పడుకున్నాడు. లక్ష్మీ అడుగు వద్దే నిలబడి మేయడం మానేసింది. వెంకట్ భార్య అంజలి ఆవును చూసి ఆశ్చర్యపోయింది. ఆమె దగ్గరికి వెళ్లగా లక్ష్మీ మామూలుగా కాకుండా వెంకట్ పక్కన తిరుగుతూ ఎటువంటి ఆందోళనలో ఉన్నట్టు కనిపించింది. అక్కడికే గ్రామ వైద్యుడిని పిలిచారు. ఆయన వచ్చి వెంటనే మందులు ఇచ్చాడు. 2 రోజుల్లో వెంకట్ ఆరోగ్యం బాగుపడింది. వెంకట్ అప్పుడు లక్ష్మీ తలమీద చేయి వేసి అక్కున చేర్చుకున్నాడు. నీవు నాకు కేవలం పశువు కాదు, నీవు నా నిజమైన స్నేహితురాలు. పాఠం: పశువులను మనుషుల్లా ప్రేమిస్తే అవి కూడా మనం ఉన్న బాధను అర్థం చేసుకుంటాయి. ప్రేమకి స్నేహానికి భాష అవసరం లేదు.
తెలివైన మేక జాజి. ఒకసారి ఒక పల్లెటూరిలో జాజి అనే మేక ఉండేది. జాజి ఎంతో తెలివైనది, వినయవంతమైనది. ఎప్పుడూ ఇతర జంతువులతో స్నేహంగా ఉండేది. ఆమె తినే తిండి కోసం పక్కనే ఉన్న అడవికి ప్రతిరోజూ వెళుతుండేది. జాజికి అడవి చక్కగా తెలుసు. ఎక్కడ మంచిగా ఆకులు దొరుకుతాయో, ఎక్కడ నీటి బావి ఉందో అన్నీ తెలిసిన మేక అది. ఒకరోజు ఉదయం మబ్బులు కమ్ముకుని గాలి గట్టిగా వీసిపోతోంది. అయినా జాజి తన పూట తిండి కోసం అడవిలోకి వెళ్ళింది. ఆ రోజు ఆమె అంతగా ముందుకు వెళ్ళిన సమయంలో ఆకులు తింటూ చెట్ల మధ్యలో ఉన్నప్పుడు ఓ కళ్లకు కనిపించని నీడ ఆమెను వెంబడించింది. ఆ నీడ ఎవరో తెలుసా? ఒక పసికూన చిరుతపులి. చిరుత ఆకలితో అలమటిస్తోంది. ఎదురుగా జాజిని చూసిన వెంటనే దానికి నోరు నీరేసింది. హాహా, నీకు శుభం జరగదు మేక, చిరుత గురునీడతో పలికింది. నువ్వు ఇప్పుడు నా భోజనం. చాలాకాలం తరువాత నాకు ఓ రుచికరమైన విందు దొరికింది. జాజి మొదట భయపడి వెనక్కి జారింది. కాని వెంటనే ఆ భయాన్ని జీర్ణించుకుని తన తెలివిని ఉపయోగించుకుంది. ఓ చిరుత, జాజి మెల్లగా నమ్మకం కలిగే స్వరంతో అంది. నన్ను ఇప్పుడే తింటే నువ్వు నష్టపోతావు. ఎందుకంటే నేను కేవలం ఆకులు తిన్నాను. నా శరీరం మురికి, వాసన వస్తోంది. అలా తింటే నీకు జీర్ణకోశ సమస్య వస్తుంది.
అంటే? చిరుత ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు నాకు అరగంట టైం ఇస్తే నేను ఇక్కడి మామిడి చెట్టు చుట్టూ 3 సార్లు తిరుగుతాను. దాంతో నా శరీరంలో ఉన్న చెడు వాసనలు పోతాయి. శుభ్రమవుతాను. అప్పుడే నువ్వు నన్ను తింటే నీకు పక్కా రుచి ఉంటుంది. చిరుత ఆలోచించింది. ఇది మంచిదే అనుకుంది. సరే, తీరా మళ్లీ వస్తే చూద్దాం అని అనుమతించింది. జాజీ ఈ అవకాశాన్ని మిస్ చేయలేదు. తలుచుకున్నదే తడవుగా అక్కడి నుంచి పరుగెత్తింది. అడవి దాటేసి తన ఊరికి చేరుకుంది. ఊర్లోని మిగతా జంతువులు ఆమెను చూసి ఆశ్చర్యపోయాయి. చిరుత మాత్రం అక్కడే ఎదురుచూస్తూ ఉండిపోయింది. తర్వాత అది అర్థం చేసుకుంది. ఆ మేక చాలా తెలివైనది. కథలో నీతి, మోరల్: భయపడకుండా తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించవచ్చు.